హలో అండి, welcome to my channel మీతో అలా. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి, ఎందుకంటే తట్టేవారి కంటే నిన్ను నెట్టేవారే ఎక్కువ ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి, ఎందుకంటే నవ్వించేవాడి కంటే నవ్వుల పాలు చేసేవాడే ఎక్కువ ఈ లోకంలో కదండి. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుందండి ఎప్పుడు. దానిని ఆనందమయం చేసుకోవడమైనా అబాస్పాలు చేసుకోవడమైనా మన చేతుల్లోనే ఉంటుంది. ఇక ప్రతిరోజులాగే ఈరోజు కూడా ఇలా చక్కగా పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈ సమ్మర్లో అయితే అసలు కిచెన్లోకి రావాలంటేనే భయమేస్తుందండి. ఫుల్గా వేడైపోతుంది, చెమటలు పట్టేస్తున్నాయి అన్నమాట. కానీ మన వర్క్ అయితే తప్పదు కదండి. సో ఈరోజు ఇక బ్రేక్ఫాస్ట్కి నేను దోశ వేస్తున్నానండి. సో దానికి చట్నీ కోసం ఇక ఇలా చక్కగా పెనం కాలిన తర్వాత మనం దోశ వేసుకోవాలి. ఎప్పుడు దోశ పల్చగా వేసుకున్నామంటే మనకు మంచిగా ఉంటుందండి, దోశ టేస్టీగా కూడా వస్తుంది. సో ఇప్పుడు మనం దీనిపైనే ఆయిల్ వేసి కాల్చుకొని మనం రెడీ చేసుకున్న కారంని ఇందుపైన వేసుకోవాలి. ఇలా కారం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఇందులో ఎగ్ని బీట్ చేసుకొని ఎగ్ దీనిపైన వేసుకున్నామంటే ఎగ్ దోశ రెడీ అయిపోతుందండి. ఇది ఒక దోశ తిన్నా కూడా మనకు మార్నింగ్ ప్రోటీన్ అనేది చాలా బాగా అందుతుందన్నమాట. ఇలా బ్రేక్ఫాస్ట్ అవగానే అమ్మ పాయసం తీసుకొని వచ్చిందండి. ఇది బెల్లం పాయసం అండి. చక్కెర పాయసం కన్నా బెల్లం పాయసం అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కనుక బెల్లం పాయసం అనేది చాలా హెల్తీ వే అన్నమాట. సో అమ్మ దీన్ని రెండు విధాలుగా చేసి పంపించిందండి. ఇది శనగపప్పు వేసి పాయసం చేసిందన్నమాట. ఇక నేను ఒక కప్పు తిందామని వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఈ రెసిపీ నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇక రాజమండ్రి నుంచి ఈ సీ ఫుడ్ పార్సిల్ వచ్చిందండి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ అక్కడి నుంచి పంపించారనమాట. అసలు ఎంత బాగా ప్యాక్ చేశారో అండి. అసలు లోపల ఫుల్గా ఐస్ వేసేసి అందులో ప్యాక్ చేసి పంపించారన్నమాట.
మొత్తం ఫిష్, క్రాబ్స్, రొయ్యలు ఒక సిక్స్ వెరైటీస్ పంపించారన్నమాట. అసలు నా లైఫ్లో క్రాబ్ని నేను చూడడమే ఇది ఫస్ట్ టైం అండి. ఇది కొరమేను, వీటిని పీసెస్గా కట్ చేసి పంపించారు. ఇక ఇవి రొయ్యలండి. ఇవన్నింటినీ ఇలా చక్కగా ప్యాక్ చేసి ఐస్లో పెట్టారన్నమాట. సో ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫస్ట్ టైం ఇలా సీ ఫుడ్ ఇన్ని రకాలు చూస్తున్నానండి నేనైతే. ఇక వీటన్నింటినీ సపరేట్ చేసుకుని స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇక రొయ్యల్ని క్లీన్ చేసేసి వీటిని మనం స్టోర్ చేసుకోవడానికి ఎలా చేయాలో ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా మనం రొయ్యల్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి ఇందులో రొయ్యల్ని వాష్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇలా రొయ్యలన్నింటినీ మనం ఇందులో వేసిన తర్వాత దీన్ని బాగా ఫ్రై చేయాలండి. మనము ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుంది. సో ఆ వాటర్ మొత్తం మనకు ఇమిరిపోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా చక్కగా ఫ్రై చేయడం వల్ల ఇవి పచ్చివాసన అనేది పోతాయండి. నేను ఫస్ట్ టైం ఈ రొయ్యలు ఇవన్నీ చూస్తున్నానండి, ఎందుకంటే మా సైడు సీ ఫుడ్ అనేది చాలా తక్కువ అన్నమాట. సో వీటిని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని వండుకోవచ్చు. ఇలా నీరంతా ఇంకిపోయే వరకు మనం చక్కగా దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. సీ ఫుడ్ మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో సీ ఫుడ్ని ఎక్కువగా తీసుకున్నామంటే మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా తగ్గుతాయి అన్నమాట. కాకపోతే మా సైడ్ సీ ఫుడ్ చాలా తక్కువ అండి. ఇలా వీటన్నింటినీ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో, ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. సో చాలా ఓపికగా దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ మనం బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఇమిరిపోతాయండి. మనం ఇన్ని వాటర్ వచ్చాయని మనమేం భయపడాల్సిన అవసరం లేదు. ఇవి మొత్తం ఇమిరిపోతాయి అన్నమాట. మొత్తము రొయ్యలన్నీ డ్రైగా అయిపోయే వరకు మనం సిమ్లో పెట్టుకుని దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక కొంతమంది అయితే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తారు, కానీ నేనైతే జస్ట్ పసుపు ఉప్పు వేసి ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నానండి.
ఇలా చక్కగా మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ మొత్తం ఇమిరిపోతున్నాయి. ఇలానే ఇంకా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసామంటే ఇవి మొత్తం వాటర్ మొత్తం అయిపోయి డ్రై అయిపోతాయండి. ఇలా ఇవి డ్రైగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఇక చల్లారనిచ్చి దీన్ని మనం ఒక బాక్స్లో పెట్టుకొని డీపర్లో పెట్టుకోవాలండి ఫ్రిడ్జ్లో. సో ఇవి ఒక త్రీ టు ఫోర్ మంత్స్ బాగా ఉంటాయి. మనం ఏ కూరలకైనా ఇవి యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వీటిని మనం స్టోరేజ్ చేసుకోవచ్చండి. ఇక ఈవినింగ్ రిలయన్స్ మార్ట్కు పిల్లలు తీసుకుని వెళ్ళామండి. హాలిడేస్ కదండి, బోర్ కొడుతూ ఉంటుందన్నమాట. సో అలా బయటకు వచ్చాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.